హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి చిన్న వీడియో అండి. డిన్నర్లో అయితే చేస్తున్నాను కర్రీ. మా ఆనమ్మకాయ పాదుకొచ్చిన ఆనమ్మకాయతో లేత ఆనమ్మకాయ తీసుకుని పాలు పోసి ఇగురు పెడుతున్నాను. ఎంత ఫ్రెష్గా ఉందంటే ఆర్గానిక్గా పండింది కాబట్టి చాలా ఫ్రెష్గా ఉందండి. వాటర్ ఏమి పోయకుండా కర్రీ వచ్చేసి అలా మగ్గిందండి. ఇంకా పాలు పోసి దింపేసుకోవడమే. ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక ఆనమకాయ వేసి ఫ్రై చేశాను. తర్వాత మగ్గిపోయాక పసుపు, కారం, ఉప్పు వేసి ఇలా దగ్గరికి మగ్గబెట్టేసానండి. ఉడికిపోయింది. వాటర్ అందులో ఉన్న వాటర్ తోటి అయితే ఉడికిపోయింది కర్రీ. కొంచెం పాలు పోసి దింపేసుకోవడమే. తర్వాత వచ్చేసి పక్కనైతే వేరే బాండీలో కొన్ని ముక్కలైతే ఇలా ఫ్రై కింద చేస్తున్నాను. నువ్వు పొడి వేసి ఫ్రై చేద్దామని చెప్పేసి కొంచెం ఇలా చేస్తున్నాను. రెడీ అవుతుంది. తాలింపు సరుకులు వేసి ఆనమకాయ ముక్కలు వేసి ఇలా ఫ్రై చేశాను. ఇవి కూడా దగ్గరకు వచ్చేసినాయండి. సాల్ట్, పసుపు వేసి మనం ఆవాలు, నువ్వుల పౌడర్ వేసుకోవాలి. చూడండి, మిల్క్ అయితే వేసుకుంటున్నాను సరిపడా. ఇలా రెడీ అవుతుంది. మిల్క్ అయితే వేసాను. ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టించి మగ్గ పెడదాం. చూడండి, ఇవి అయితే నువ్వులు తీసుకున్నాను. 3 స్పూన్లు అయితే తీసుకున్నాను. వీటిని గ్రైండ్ చేసుకుని మనం ఆనమకాయ ఫ్రైలు అయితే వేసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. ఈ నువ్వులు అయితే నేను ఫ్రై చేశానండి. కొంచెం బాండీలో వేసి ఫ్రై చేసి ఉంచాను. దాన్ని అయితే ఇప్పుడు ఇలాగ గ్రైండ్ చేశాను. ఇలా ముద్దలు అయితే వచ్చేసింది. దీని అయితే మనం ఫ్రైలో వేసుకుందాం. ఫ్రైలో వేసి కలుపుకుందాం. బా, ఫ్రైలో పడగానే మంచి స్మెల్ అయితే వచ్చేస్తుందండి. నువ్వుల ఫ్రై, నువ్వుల పౌడర్, అలాగే తగినంత కారం కూడా వేసుకుందాం. మీరైతే ఈ ఫ్రై ఎలా చేస్తారో మాకు కామెంట్లో తెలియచేయండి.
ఇదిగోండి, ఫ్రై అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుని ఫ్రై అయితే దించేస్తాను. మంచి హెల్తీ రెసిపీస్ కదండి, మీరు కూడా ఇలాగే ట్రై చేస్తారా? నాకు కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కర్రీ కూడా మనకి రెడీ అయిపోయింది. చూడండి, మనం ఏం వాటర్ యూస్ చేయకుండా కర్రీలో ఆ ఆనమకాయలో వచ్చిన వాటర్ తోటి కర్రీ అయితే ఉడికింది. లాస్ట్లో పాలు యాడ్ చేసాం అంతే. మంచి హెల్తీ రెసిపీస్ కదండి రెండు. ఈ వీడియో కనుక నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్ని ఫాలో అవ్వండి friends. Bye bye friends. Sorry, కొత్తిమీర చల్లాలిగా లాస్ట్లో. Bye bye friends.